Vidadala Rajini Chilakaluripet ex M L A ex minister, ఏమా చాలా చాలా మంచిది. ఎందుకు ఇంత పెద్ద స్టేట్మెంట్ Nagarjuna Kasaragadda అనే వ్యక్తి ఇచ్చారా అంటే, ఈరోజు వచ్చిన న్యూస్ ప్రత్యేకంగా ఒక్కసారి మీరు చూస్తే, న్యూస్ పేపర్స్ కింద చూస్తే అందులో ఏం జరిగిందంటే, vidadala rajini ఎవరైతే ఎమ్మెల్యే ఎక్స్ ఎమ్మెల్యే ఉన్నారో వాళ్ళు ఆమె సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు చిలకలూరుపేట కాన్స్టిట్యున్సీలో ఒక క్రషర్ మిల్లర్ ఉంది. అదేంటంటే Shri Lakshmi Balaji stone crusher mill ఉంది. ఆ మిల్లు మీద ఇన్వెస్టిగేషన్ చేస్తే, విజిలెన్స్ ఎంక్వైరీ చేస్తే దాదాపు ఆ యొక్క విజిలెన్స్ ఎంక్వైరీకి అక్షరాల యాభై కోట్ల రూపాయలు పెనాల్టీ వేయడం జరిగింది. ఆ యాభై కోట్ల రూపాయల పెనాల్టీని దాదాపుగా తొంభై శాతం డిస్కౌంట్ ఇచ్చి టెన్ శాతం కట్టండి చాలు, మీ పెనాల్టీ మొత్తం వేవర్ చేస్తా అని చెప్పిన గొప్ప మహిళ ఎవరైతే ఉన్నారంటే ఆమె vidadala rajini. మరి ఆమె మంచిదని మనం ఎందుకు అనుకోకూడదు? యాభై కోట్ల పెనాల్టీ ఉన్న స్టోన్ క్రషర్ యజమాని యొక్క ఇదిని మీరు జస్ట్ ఐదు కోట్లు కట్టండి చాలు, మిగిలిన ఏదైతే నలభై ఐదు కోట్లు ఉందో అది నేను మీకు వేవర్ చేపిస్తాను అని చెప్పి మంచి వరం ఇచ్చింది vidadala rajini. అందుకే నేను ఈరోజు ఆ స్టేట్మెంట్కి స్టిక్ ఆనే ఉన్నాను. అసలు వాస్తవాల్లోకి వెళ్తే ఏంది అంటే, ఏదో ఒక సామెత ఉంటుంది, గేదె పొలంలో మేస్తే దూడ గట్టును మేస్తుందా, అది కూడా పొలంలో కదా మేస్తుంది అని చెప్పి ఒక సామెత ఉంది. ఇక్కడ గేదె ఎవరు దూడెవరు అని ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేస్తే, గేదె జగన్మోహన్ రెడ్డి గారు అనుకో అని చెప్పొచ్చు, దూడ వచ్చేసి vidadala rajini అనుకో అని చెప్పొచ్చు. ఎందుకు ఇలా కంపేర్ చేస్తున్నా అంటే, గతంలో మనం చూసాం పోర్టు విషయంలో ఎలాగైతే పెద్దల్ని బెదిరించి బ్లాక్మెయిల్ చేసి అతను ఏమనంటే దాదాపు చాలా కోట్ల వరకు పెనాల్టీ వేసి ఇవ్వకపోతే ఈ పెనాల్టీ మీరు కట్టాల్సి వచ్చింది అని చెప్పి బ్లాక్మెయిల్ చేసి బెదిరించి ఆ ఆస్తిని ఎలాగైతే రాయించుకున్నారో, అదే విధంగా vidadala rajini గారు ఎవరైతే బాలాజీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్ అనే వ్యక్తికి మీరు నా నియోజకవర్గంలో బిజినెస్ చేయాలంటే మీరు నాకు కప్పం కట్టాలి, రజనీ ట్యాక్స్ కట్టాలి, అది ఐదు కోట్లు, మీరు కట్టకపోతే మీరు ఈడ బిజినెస్ చేసుకోవటం కుదరదు, ఇది నా రాజ్యం, నా సంస్థానం, నేను చెప్పిందే శాసనం అనే విధంగా వాళ్ళ మీద ప్రెజర్ రావటం జరిగింది. అప్పుడు ఉన్న ఎవరైతే యాజమాని ఉన్నారో, మేము కట్టం మేడం, మాకు అంత లాభాలు రావట్లా, మా వల్ల కావట్లేదు, అర్థం చేసుకో అంటే మీరు ఎలా కట్టరో నేను కూడా చూస్తానని చెప్పి అప్పుడు విజిలెన్స్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో జాషువా గారికి vidadala rajini గారు ఒక టాస్క్ ఇవ్వటం జరిగింది. ఏంటంటే పలానా వాళ్ళు డబ్బులు మనకి కట్టట్లేదు, మీరు వాళ్ళ మీద విజిలెన్స్ ఎంక్వైరీకి వెళ్ళండి, వాళ్ళకి పెనాల్టీ వేయండి, వాళ్ళు ఎలాగైనా సరే మన కాలబేరానికి వచ్చేలాగా చేయండి అంటే జాషువా గారు ఐపీఎస్, ఆయన చదివిన చదువు ఐపీఎస్, ఆయన ఏదో కట్టప్పలాగా బాహుబలిలో ఇంకోటి ఇంకోటిలాగా ఏం చేశారంటే ఇమ్మీడియట్గా పైన ఆఫీసర్ అప్రూవల్ కూడా తీసుకోకుండా ఆయన కింద ఉన్న డిపార్ట్మెంట్లో ఉన్న ఎంప్లాయీస్ని ఈ బాలాజీ స్టోన్ క్రషర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి విజిలెన్స్ ఎంక్వైరీకి పంపించడం జరిగింది.
పంపించిన తర్వాత వాళ్ళ విజిలెన్స్ నివేదిక ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత దాంట్లో ఏం చెప్పారంటే, కొన్ని గవర్నమెంట్ రూల్స్ని అతిక్రమిస్తూ మీరు పనులు చేయడం జరుగుతుంది, పర్మిషన్కి తగ్గ విధంగా లేవు, అందుకని మీకు యాభై కోట్ల జరిమానా విధిస్తున్నాం అని చెప్పి ఆ నివేదిక ఇవ్వడం జరిగింది. జాషువా గారు ఆ స్టోన్ క్రషర్కి ఇవ్వడం జరిగింది. మరి ఇంత జరుగుతున్న వాళ్ళ పైన ఆఫీసర్లకి ఏమన్నా తెలుసా అంటే ఒక్క ముక్క కూడా తెలియదు. ఈయనే డెసిషన్ తీసుకున్నారు, వీళ్ళే ఫైన్ వేశారు, వీళ్ళే మళ్ళీ తీసుకెళ్లి వాళ్ళకి నోటీస్ సర్వే చేయడం జరిగింది. తీరా యాభై కోట్లు కట్టాలేము, మా వల్ల కాదు అన్నప్పుడు బార్గెన్ ఏం జరిగిందంటే, మీరు యాభై కోట్లు కట్టాల్సిన అవసరం లేదు, ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి మీరు సెటిల్మెంట్ చేసుకోండి, మీకు తక్కువలో అయిపోయింది అని చెప్పడం జరిగింది. అప్పుడు రంగంలో ఎవరు తిరిగారే అంటే vidadala rajini గారి యొక్క మరిది గోపి, విడతల గోపి, అలాగే రామకృష్ణ పిఏ వీళ్ళు దిగడం జరిగింది. వీళ్ళు బ్లాక్ మెయిల్ చేసి బలవంతం చేశారు. ఏమని ఐదు కోట్లు ఇవ్వు ఇవ్వు అంటే మేము అంత కట్టలేదంటే నిన్ను చంపేస్తాం బెదిరిస్తాం అన్న డైరెక్ట్ గా వాళ్ళు మాట్లాడి తీరా ఫైనల్ కి రెండు కోట్లు తగ్గొట్టారు. చూసారా, యాభై కోట్ల పెనాల్టీ నుంచి vidadala rajini గారు ఐదు కోట్లు చేశారు. ఆ తర్వాత గోపి గారు దాన్ని రెండు కోట్లు చేశారు. వీళ్ళు ఎంత గొప్ప మనుషులు, ఎంత పెద్ద మనుషులు కాకపోతే యాభై కోట్ల పెనాల్టీ దాన్ని రెండు కోట్లు సెట్ చేశారు చూడండి. అంత మంచి మనుషులు ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు. తీరా ఆ రెండు కోట్లు మా క్యాష్ లో కావాలని చెప్పేసి విత్డ్రా చేసి తీసుకురావడం జరిగింది. అర్ధరాత్రి రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ నాలుగో తారీఖున డబ్బులు ఇవ్వడం జరిగింది. అదే రోజు వాళ్ళ మరిది ఎవరైతే ఉన్నారో గోపి, vidadala rajini అప్పటి ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసి మనకి డబ్బులు అందిటి అని చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత యాభై కోట్ల పెనాల్టీ ఏదైతే ఉందో ఆ పేపర్ కానీ ఆ నివేదిక కానీ కనంపడకుండా కరుమై పోవటమే కాదు, ఈ విషయం ఎక్కడన్నా చెప్తే ముప్పై సంవత్సరాలు మన గవర్నమెంటే ఉంటది, నీ తాట తీస్తాం, జాగ్రత్తగా ఉండని చెప్పి బెదిరించి బ్లాక్మెయిల్ చేసి పంపించడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళకి ఇది మంచి డోసు ఇచ్చే విధంగా కూటమి ప్రభుత్వం ప్రభుత్వం మారటం, ఆ ప్రభుత్వం మారిన తర్వాత ఈ పెద్ద మనిషి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ కంప్లైంట్లో ఈ విధి విధానాలన్నీ బయటపెట్టారు. అంటే వీళ్ళు చెప్పేది vidadala rajini గారి నాటకం చూస్తే ఒక లక్ష్మీ పార్వతి ఎవరైతే వీరగంధం లక్ష్మీ పార్వతి హార్మోనియం పెట్ట ఎవరైతే మాటలు మాట్లాడతారో రోజా గారు మాట్లాడే మాటల కంటే శుద్ధపూస మాటలు ఏమో మాట్లాడింది. కానీ ఏమో చేసే పని చూడండి ఎంత దారుణంగా ఉందో. సాక్షాత్ ఈ మాటలన్నీ నేను ఇంకొకరు చెప్పడం వాళ్ళ యొక్క మరిది అధికారుల ముందు, సిట్ ఇన్వెస్టిగేషన్ అధికారుల ముందు చెప్పడం జరిగింది. అంటే ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని వైఎస్ఆర్సీపీ Congress party కార్యకర్తలు అడ్డం పెట్టుకొని వీళ్ళు ఎన్ని అక్రమాలు అవినీతి చేశారో చూడండి. అందుకే నేను చెప్తున్నాను, వైఎస్ఆర్సీపీ సోదరులారా, కార్యకర్తలారా, ఒక్కసారి ఆలోచించండి, మీకు ఈ పార్టీ అవసరమా? ఈ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నాశనం చేస్తుంది. ఒక్కసారి ఆలోచించండి. మీ పార్టీ Congress party భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన పార్టీ. అలాంటి పార్టీలో మీరు ఉండాల్సింది పోయి ఈ పనికిమాలిన పార్టీలో మీరుండి ఊడిగం చేస్తే మీ భుజాల మీద ఈ ఎమ్మెల్యేలు తిరుగుతా వేల కోట్లు సంపాదించుకున్నారు. దానికి స్కామ్ ఇది. ఇది మాట్లాడదు. మీకు ఇంకోటి ఏంటంటే, ఈ విషయం మీద మనం సెటిల్మెంట్లకు వెళ్దాం, మనం క్లోజ్ చేసుకుందాం చెప్పి అపోజిషన్ లో ఉన్న శ్రీకృష్ణదేవరాయ ఎంపీ ఎవరైతే ఉన్నారో పల్నాడు జిల్లా ఎంపీ, ఆయన దగ్గరికి రాయబారానికి కూడా పంపించారు. అంటే ఇన్ the sense ఏంటి, వాళ్ళు వాళ్ళు అవసరాలకి బాగానే ఉంటారు, కింద కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో మీరు కొట్టుకొని తన్నుకొని చచ్చిపోండి, మాకేం సంబంధం లేదు, మేము మటుకు మంచిగా కలిసిపోతాం, మాకేమైనా అవసరం అయితే టీడీపీయా ఇంకో పార్టీ ఇంకో పార్టీ అని చూడను, వాళ్ళ దగ్గర రాయబారం వెళ్తాం అనే విధంగా ఈ యొక్క vidadala rajini బిహేవ్ చేయటం ఉంది. అంటే ఈమె క్యారెక్టర్ క్యాలిబర్ ఉందా లేదా, ఈమె రాజకీయాల్లో పనికొచ్చుతా లేదా అన్నది మీకే వదిలేస్తున్నా. ధన్యవాదాలు.